హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. Welcome to Pandu Pinky videos. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ చేపల పులుసు అన్నమాట. మేమైతే ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ముక్క కూడా చెదిరిపోకుండా, అలాగే పులుసు గ్రేవీ అంతా ఈక్వల్గా రావడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి ప్రాసెస్ అనేది ఇప్పుడు మనం చూద్దాము. మేమైతే ఇక్కడ త్రీ కేజీస్ ఆఫ్ చా చేపలు తీసుకున్నామండి. మూడు కేజీల చేపలు. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉంటాము, అందుకని మేము మూడు కేజీల చేపలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం చేయబోయే కూర అంతా మూడు కేజీలకు సంబంధించి అనమాట. ఫస్ట్ అయితే ఇలా చేపలు తెచ్చిన తర్వాత వాటి మీద ఉన్న బ్లాక్ అంతా పోయేలాగా, లోపల స్కిన్ బ్లాక్ ఉంటుంది కదండి, అదంతా పోయేలాగా సాల్ట్ వేసుకొని వాటర్లో అంతా ఇట్లా గీరుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. లోపలంతా బ్లాక్ పోవాలి, పైన బ్లాక్ లేయర్ ఉంటుంది కదండి, అది పోయేలాగా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అదంతా వాష్ చేసిన తర్వాత ఇలా క్లీన్గా ఉండాలన్నమాట చేప. ఇలా క్లీన్గా అయిపోయిన తర్వాత దీనికి మనం ఉప్పు కారం అనేది పట్టించాలి. ఇవన్నీ ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీని మీద రుచికి సరిపడా కారం, నేనైతే మూడు కేజీలు కాబట్టి two and half tea table spoons కారం వేసానండి. దీని తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవాలి టూ స్పూన్స్. దీని తర్వాత వచ్చేసి పసుపు వేసుకుందాము, ఒక చిన్న టీ స్పూన్ పసుపు. అలాగే రుచికి సరిపడా ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ మనం చేపలు కడిగేటప్పుడు సాల్ట్ వేస్తాం కదండి, కొంచెం చూసేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ముక్కలన్నిటినీ కలపాలన్నమాట. ఒకసారి ఇలా పైకి కిందకి ట్యాప్ చేసినట్లయితే అంతా కలుస్తుంది. అలాగే దాంతోపాటు మనం చేత్తో ముక్కలన్నింటికి ఈ మసాలా అనేది పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్క ముక్క తీసుకుంటూ ఇలా కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ ముక్కకి సమానంగా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మనకి ముక్క చెదిరిపోకుండా ఉంటుంది పులుసులో వేసినప్పుడు. ఈ ఉప్పు కారంతో పాటు మనం ఒక హాఫ్ చెక్క అంటే సగం ముక్క నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది. నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకి పులుసుకి ఎంతైతే చింతపండు అవసరమో అంత తీసుకొని మీ పులుపుకు తగ్గట్టు మీరు తినేదాన్ని బట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కడిగి వేసుకోవాలి. దాంతోపాటు ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ, దానితో పాటు ముక్కలు చేసి గ్రైండర్లో వేసుకోవాలి. అలాగే నాలుగు టమాటాలు, వాటిని కూడా ముక్కలు చేసి మిక్సీలో వేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలను తీసి కొంచెం సేపు రెండు మూడు నిమిషాలు బయట ఉంచాలి. బయట ఉంచిన తర్వాత ఆ కూలింగ్ అంతా పోతుంది కదా, పోయిన తర్వాత మనం కర్రీ చేసుకోవాలన్నమాట. ఆ కూలింగ్ పోయిన తర్వాత మనం ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే ఇక్కడ ఆయిల్ కొంచెం కొంచెంగా తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని యూస్ చేయం కదండి, అందుకని చెప్పి కొంచెం కొంచెంగా ఆయిల్ తీసుకోవాలన్నమాట. తీసుకొని దాంట్లో చేప ముక్కలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కొక్క ముక్క దాంట్లో వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వాటిని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే అవసరం లేదు, ఎందుకంటే మనకి పులుసులో వేసినప్పుడు ముక్క చెదిరిపోకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట ఈ చేపల కూర. అందుకని చెప్పి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేస్తూ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత, అప్పటి వరకు కదిలించొద్దు, కొంచెం సేపు అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది బాగుంటుందన్నమాట. ఇలా రెండు వైపులా ముక్కలు ఫ్రై చేసుకొని మనం కూర చేసుకున్నట్లయితే మనకి కూర చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము వాటిని రెండో వైపు టర్న్ చేసాం కదా, అటు సైడ్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇలా ముక్కని రెండు వైపులా తిప్పుతూ కొంచెం ఒక ఐదు నిమిషాలు ఐదు పది నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట.
ముక్క చెదిరిపోకుండా చూసుకోవాలి. ఇలా ముక్కలన్నింటినీ రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి, అవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా మీరు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ తలకాయ ముక్కలు కూడా వాటితో పాటు ఫ్రై చేసుకోవాలి. అన్ని ముక్కలు అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చేపల కూర పులుసు చేసుకోవాలన్నమాట. తర్వాత మీకు కొంచెం ఆయిల్ మిగులుతుంది కదండి, ఆయిల్ అవసరమైతే మీరు కొన్ని లాస్ట్లో మీరు కొన్ని ముక్కలు ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పాటి గిన్నె తీసుకోండి. ఎప్పుడైనా చేపల కూరకి వెడల్పు గిన్నె అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే మనకి ముక్క చెదిరిపోకుండా ఉంటుంది వెడల్పు గిన్నె అయితే. ఇలా గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ పేస్ట్ చేసాం కదండి, అందుకని కొంచెం చిన్న ఉల్లిపాయ తీసుకొని ఫ్రై చేయండి. దీంట్లో మీరు జీలకర్ర వేసుకోవచ్చు, అదేవిధంగా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టాం కదా, టమాటా, కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అవి ఆ పేస్ట్ అనేది ఇప్పుడు మనం తాలింపులో వేసుకోవాలన్నమాట. తాలింపులో వేసి అది బాగా ఫ్రై అయ్యేంత ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆ ఆయిల్లోనూ ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట ఈ ఫ్రైలో. ఇదంతా ఫ్రై అయితే మనకి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పటి వరకు దాన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దాంతోపాటు మెంతి కూర కూడా వేసుకోవాలన్నమాట. మెంతి కూర వేస్తే కూర టేస్ట్ వస్తుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. కానీ మెంతి కూర ఎప్పుడైనా మనం ఏ కూరలో వేసుకున్నా కానీ అది మనకి తాలింపులోనే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ చేదు అనేది తాలింపులో పోతుంది. అదే పుదీనా కొత్తిమీరతో పాటు మనం పైన చల్లుకుంటే ఆ మెంతికూర అనేది ఆ స్మెల్ టేస్ట్ చేదుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి తాలింపులోనే వేసుకోవాలన్నమాట ఎక్కువ మెంతికూర, అప్పుడే బాగుంటుంది కూర. మెంతికూర వేసి కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి దాన్ని ఉడకబెట్టుకోవాలి. మెంతికూర కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలు కలిపేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇది పులుసులో టేస్ట్ రావడానికి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇది కూడా కలిపి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి. ఇది మొత్తం దగ్గర పడేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఈ టమాటా పేస్ట్ని. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా తీసుకున్న కారం ఉంటుంది కదండి, ఆ కారం తీసుకోవాలి. పులుసుకి సరిపడా కారము, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే పసుపు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసి ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. వీటితో పాటు ఇది మెంతిపిండి అనమాట. మెంతులు వేయించి పొడి చేసింది. చేపల కూరలో ఈ మెంతిపిండి అనేది చాలా టేస్టీని ఇస్తుంది. అందుకని అస్సలు స్కిప్ చేయకుండా ఈ మెంతిపిండిని వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ ఈ మసాలాలన్నీ ఆ గ్రేవీకి కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు పులుసుని మనం ఈ ఫ్రైలో వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ అయితే అవసరమో అంత వాటర్ పోసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మూడు చెంబుల నీళ్ళు అనేది వాడాను. ఎందుకంటే మేము ఎక్కువ కాబట్టి, ఎక్కువ మంది ఉంటాం కాబట్టి మాకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను మూడు చెంబుల నీళ్ళు వాటర్ అనేది యూస్ చేశాను. ఇప్పుడు ఈ టైంలో మీరు ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ పులుసు అనేది బాగా తెరలాలన్నమాట. బాగా తెరలిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఒక్కొక్కటిగా తీసుకొని మనం పులుసులో వేసుకోవాలన్నమాట. అన్నీ పులుసులో వేసుకున్న తర్వాతనే అస్సలు గంట అనేది వాడకూడదన్నమాట. ఈ చేపలు వేసిన తర్వాత ఇలా చేత్తో పట్టుకొని బాగా ముక్కలన్నీ ఆ పులుసులో మునిగేలాగా తిప్పుకోవాలి. గిన్నెతోనే తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మళ్ళా స్టవ్ మీద పెట్టి మూత పెట్టి ఒక పావు గంట సేపు బాగా మగ్గనివ్వాలన్నమాట. ఆ పులుసు అనేది బాగా దగ్గర పడుతూ ఆ ముక్క ఆ పులుసు ముక్కకి పట్టాలన్నమాట. అందుకోసం ఇదైతే నేను ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం ఒక రెండు మూడు దాల్చిన చెక్క, లవంగ, యాలుకలు, బిర్యానీ ఆకు అవి వేసి ఫ్రై చేశాను. ఆ పౌడర్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు నేను చేస్తున్న చేపల కూరకైతే ఈ పౌడరు చాలా అవసరం అన్నమాట. ఇది చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దాంతోపాటు మనం కడుక్కున్న కొంచెం కొత్తిమీర కట్ చేసి కడుక్కున్న కొత్తిమీర, పుదీనా వేసేసి వాటిని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత గంట అయితే యూస్ చేయొద్దు. ఇప్పుడు కూడా మనము క్లాత్తోనే తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు వాటిని ఉంచినట్లయితే ఆ మసాలా అనేవి అలాగే ఆ పులుసు, ఆ ఉప్పు కారం అవన్నీ మనకి ముక్కకు పడతాయన్నమాట. ముక్కకు పట్టి బాగా టేస్ట్ వస్తుంది చేపల కూర. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి బంద్ చేయాలి. చూసారు కదా, మన చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. దీనిని ఒక పావు గంట అరగంట ఆగిన తర్వాత తినాలి. చేపల కూర ఎప్పుడైనా వేడివేడిగా తినకూడదు. కొంచెం చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ వస్తుందన్నమాట చేపల కూర. చూసారు కదండి చేపల కూర ఎంత బాగా వచ్చిందో. అలాగే ముక్క కూడా కొంచెం కూడా పగిలిపోకుండా వచ్చింది. గ్రేవీ కూడా సరిపోని వచ్చింది. ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. అటు అన్నంకి సరిపోతుంది, ముక్క మొత్తం అన్ ముద్ద ముద్దకి ముక్క తినవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మీకు చేపల కూర ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Thank you for watching friends.